హలో అండి అందరికీ. ఇవాళ మీకు నేను లైవ్ ఫిష్ రెస్టారెంట్ అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మన ముందే ఫిషెస్‌ని పట్టేసుకొని, తర్వాత మనకి ఏది నచ్చితే అది తీసుకొని, అది మొత్తం కట్ చేసి, మన ముందే కర్రీ చేసిస్తారండి. దాంట్లోకి నుంజుకి పచ్చిమిరపకాయ టమాటా పచ్చడి అయితే ఇస్తారండి. మళ్ళీ సబ్జా ఆకులు, క్యాబేజీ ఆకులు, కీర ఇవన్నీ సైడ్ డిషెస్ అనమాట. టేస్ట్ మాత్రం అద్దిరిపోయిందండి. ఎవరైనా ఇండోనేషియాలో ఉంటే ఇక్కడికొచ్చి ట్రై చేయొచ్చు. చాలా బాగుందండి. ఇప్పుడు మీకు ఫుల్ రెస్టారెంట్ అయితే చూపిస్తాను చూడండి. మనకి సిట్టింగ్ ప్లేస్ అక్కడుంది గదా! సిట్టింగ్ ప్లేస్ పక్కనే ఒక చిన్న కెనాల్ లాగేసేసి దాంట్లో ఫిషెస్‌నైతే వాళ్ళు ఫీడింగ్ చేస్తున్నారనమాట. ఇక్కడ డిఫరెంట్ ఫిషెస్ ఉంటాయి గదండీ! అన్నీ ఒకే కెనాల్‌లో వేయకుండా డిఫరెంట్ డిఫరెంట్ కెనాల్స్‌లో ఏసారనమాట. వాళ్ళకి కన్‌ఫ్యూజన్ లేకుండా. కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. మీరెవరైనా ఇండోనేషియాలో ఉంటే ఈ రెస్టారెంట్‌ని మాత్రం కన్ఫర్మ్‌గా విజిట్ చేయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడికి ఎవరైనా ఫ్యామిలీ అలా వచ్చినప్పుడు ఇక్కడ రెంట్‌కి తీసుకొని, ఇక్కడ వాళ్ళే ఫిషెస్‌ని పట్టుకొని వాళ్ళకిస్తే కుకింగ్ చేసి ఇస్తారంట. అలా step by step, step by step అయితే ఉన్నాయండి. ఇక్కడ వాటర్ చూసారా? ఎప్పటికప్పుడు ఫ్రెష్ వాటర్ అయితే రిలీజ్ చేస్తారంట. మేము ఇంకా లాస్ట్ స్టెప్‌కైతే ఎళ్ళలేదండి. చీకటిగుంది. మేము నైట్ టైమ్ వచ్చాం కాబట్టి ఇంక చీకటిగా ఉందని అయితే మేము లాస్ట్‌కైతే ఎళ్ళలేదు. ఓన్లీ 3 కెనాల్సే చూసాము. ఇంకా కింద 2 కెనాల్స్ ఉన్నాయంటండి. ఇదైతే ఫుల్ రెస్టారెంట్ అండి. ఇప్పుడు మా కోసం ఫిష్ ఎలాగా పట్టారో మీకైతే చూపిస్తాను చూడండి. షార్ట్‌లో ఉంటది. కొంచెం అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్. ఇప్పుడైతే ఫిషెస్‌నైతే మా కోసం అయితే పట్టారు. వాటిల్లో మేమనేది ఒకటి సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. మేమైతే ఆ ఫిష్‌ని సెలెక్ట్ చేసాము. ఇంకా అవన్నీ దాంట్లో పోసేసి, ఆ ఫిష్‌ని పక్కకి తీసేసి వాళ్ళు క్లీన్ చేసైతే పెడతారనమాట. ఆ ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడు అక్కడ ఫిష్‌నైతే ఎలా క్లీన్ చేస్తారో చూపిస్తాను చూడండి. అక్కడ ఏదైనా నీట్‌గా అంటే I mean water క్లీన్‌గా పెట్టుకొని టబ్‌లో పట్టేసి అప్పటికప్పుడు అదైతే క్లీన్ చేస్తున్నారనమాట. ఇప్పుడు మొత్తం ప్రాసెస్ మనకేందంటే ఇక్కడ ఏదైనా మన కళ్ళ ముందే మనం చూడొచ్చనమాట. కొన్ని కొన్ని రెస్టారెంట్స్‌లో వాళ్ళు అలౌ చేయరు కదా! ఇక్కడ మాత్రం వీళ్ళైతే అలౌ చేస్తున్నారండి. అది మనకు బెనిఫిట్ కదా! ఎందుకంటే మనం కళ్ళ ముందే వాళ్ళు ఎలా చేస్తున్నారో చూసి తింటాం కదా! అందుకనేసి అదైతే మనకు బెనిఫిట్ అనమాట. మనకి చికెన్ లెగ్ పీస్‌లో ఘాట్లు పెడతారు కదా! మసాలాలు లోపల కూడా పట్టాలని. ఇప్పుడు అలానే మనకు కూడా ఇప్పుడు ఈ ఫిష్ మీద ఘాట్లు పెడుతున్నారు మసాలా పట్టాలని. తర్వాత అయితే మొత్తం క్లీన్ చేస్తున్నారు. మీకు వన్ డే ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను. లాస్ట్ వరకైతే చూడండి.
ఇప్పుడైతే క్లీనింగ్ ప్రాసెస్ అయిపోయింది కదా! మన కోసం కట్టెల పొయ్యి మీద ఒక ప్యాన్ అయితే పెట్టారు. ప్యాన్‌లో ఆమె ప్యూర్ అంటే మా ముందే కట్ చేసిందనమాట ఆయిల్ ప్యాకెట్. ఆయిల్‌నైతే ప్యాన్‌లో ఏసేసింది ఒక ప్యాకెట్ అల్లా. ఇప్పుడు మీకు కిచెన్ టూర్ చూపిస్తాను చూడండి ఈ రెస్టారెంట్‌లో. వాళ్ళైతే అసలు ఏమనలేదండి. వెంటనే అలౌ చేశారనమాట. ఇప్పుడు మనకి పాన్ పెట్టారు కదా! ఆ పాన్ పక్కనే స్టార్ ఫిష్ అయితే వాళ్ళు ఫ్రై చేస్తున్నారు. దేనికి దేనికి ఆయిల్ ప్యూర్ అనేది కొత్తగానైతే పెడుతున్నారనమాట. ఇదండి ఫైనల్‌గా వాళ్ళ కిచెన్ టూర్ అయితే. అన్నీ చాలా నీట్‌గా అయితే ఉంచుకున్నారు కదా! మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేసేయండి ఫస్ట్ నా వీడియోకి. తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఫైనల్‌గా మా ఫుడ్ అయితే వచ్చేసింది. ఫిషెస్ చూసారా? నోరూరుతుంది. సైడ్ డిషెస్‌గా క్యాబేజీ, సబ్జా ఆకులు, క్యారెట్, క్యాప్సికమ్ అవన్నీ అయితే తీసుకొచ్చారండి. అబ్బబ్బా! చూస్తుంటేనే నోరూరుతుంది కదా! ఒకసారి అయితే ట్రై చేద్దామండి. ఇక్కడ చూసారా మనకి చాటలు అల్లుతారు కదా! అలానే ఒక చిన్న బౌల్ తయారు చేసి మనకైతే రైస్ సర్వ్ చేశారనమాట. అక్కడ రోటిలో పచ్చడి ఉందండి. నాకు మా అమ్మమ్మ చేసిన పచ్చడే గుర్తొచ్చిందనమాట. చాలా టేస్ట్‌గా ఉంది. నేను ఫిష్ తినను కాబట్టి నాకు ఎగ్ ఫ్రైడ్ రైస్ తెచ్చారు. ఇప్పుడు ఫిష్ ఎలా ఉందో రివ్యూ చూసేద్దామా?
సంతోష్ ఎలా ఉంది?
సూపర్గా ఉంది.
నీ కామెంట్ ఎలా ఉంది?
బాగుంది.
ఎన్ని మార్క్స్ ఇస్తావు నీకైతే?
కానీ
100కి 100? నేను చేయలేదు కాబట్టి.
ఫిష్కి ఎప్పుడు 100 ఇస్తాను నేను.
ఇంకా ఫైనల్‌గా కడుపు నిండా అయితే తినేసి బయటకొచ్చామండి. బయటికి రాగానే ఈ గ్రేప్స్ చెట్టు అయితే చూసాము. చాలా బాగుంది. ఇంకా పండలేదనమాట. Thank you for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే కొట్టండి. తర్వాత నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.